నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. డీఎస్సీపై మొదటి సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడుకు డివైఎఫ్ఐ జిల్లా కమిటీ కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లా కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నాగేష్ మాట్లాడుతూ, మెగా డీఎస్సీ అని చెప్పి కేవలం 16,347 పోస్టులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ నోటిఫికేషన్ నిరుద్యోగులను నిరాశపరిచిందని తెలిపారు. కనీసం 25,000 పోస్టులకు పెంచాలని, గత ప్రభుత్వం తీసుకొచ్చిన వేల ఉపాధ్యాయ పోస్టులు రద్దయ్యే జీవో నెంబర్ 117ను రద్దు చేయాలని, అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలని, ఉద్యోగుల పదవి విరమణ వయసును 58కి తగ్గించాలని, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2,36,000 ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ ఇవ్వడానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. మధ్యలోనే ఆగిపోయిన కానిస్టేబుల్ ఉద్యోగాలపై దృష్టి సారించాలని కోరారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పించే వరకు జూలై నుండి 8,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, డివైఎఫ్ఐ నగర కార్యదర్శి హుస్సేన్ బాషా, జిల్లా నాయకులు అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే తొలి సంతకం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి పైన పెట్టారు. వాటికి డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మెగా డిఎస్సి విడుదల చేస్తానని చెప్పి చెప్పాడు. కానీ కేవలం 16,347 పోస్టులకు మాత్రమే మేము భర్తీ చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు. మేము చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, రాష్ట్రంలో 39,008 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి 21, 22 పార్లమెంట్ సమావేశాల్లోన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రకటన చేశాడు. మరి ఇప్పుడు కేవలం 16,374 పోస్టులు మాత్రమే భర్తీ చేయడము అంటే మరి ఇది మెగా డిఎస్సి ఎలా అవుతుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు 38,009 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలి. కనీసం మొదటి దఫాగా ఇప్పుడు ఇచ్చేటటువంటి నోటిఫికేషన్లోన 25,000 పోస్టులు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వాన్ని ప్రజలు కానీ లేదా విద్యా వ్యవస్థ బాగుపడాలని కోరుకునే వాళ్ళు కానీ ఇంటికి పంపేయడానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి జీవో నంబర్ 117, ఈ జీవో నంబర్ 117 రద్దు చేయాలని చెప్పేసి అప్పుడు విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఒకవేళ ఈ జీవో రద్దు చేయకపోతే ఈ రాష్ట్రంలో 30,000 ఉపాధ్యాయ పోస్టులు రద్దు అవుతాయి. కాబట్టి తక్షణమే జీవో నంబర్ 117ను కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే పదవి విరమణ వయసుని 62 ఏళ్లకు పెంచినప్పుడు మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా పదవి విరమణ వయసు తగ్గిస్తామని చెప్పేసి చెప్పారు. రాష్ట్రంలో దేశంలోనే ఎక్కడ లేనంత నిరుద్యోగం పెరిగింది, 20% నిరుద్యోగం రాష్ట్రంలో ఉందని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి పోస్టులు రద్దు అయినటువంటి జీవోని రద్దు చేయడం కానీ, పదవి విరమణ వయసుని తగ్గించడం దానిపైన కానీ ఇప్పటిదాకా స్పందించలేదు. దానిపైన స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఎస్సి లోన అప్రెంటిస్ విధానాన్ని ఎన్నో ఏళ్లుగా ఉద్యోగులు పోరాడి రద్దు చేయించుకున్నారు. తిరిగి మళ్ళీ అప్రెంటిస్ విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టారు. అప్రెంటిస్ ను కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.